ఈ మధ్యన ఓటీటీల్లో మలయాళం సినిమాలదే హవా. జానర్ ఏదైనా మాలీవుడ్ సినిమాలను చూసేందుకు మూవీ లవర్స్ ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. అందులోనూ Crime thriller సినిమాలంటే మరీను. ఈ క్రమంలోనే అలాంటి వారి కోసమే మరో Malayalam blockbuster ఓటీటీలోకి రానుంది. ఇటీవల మలయాళ భాషలో థియేటర్లలో విడుదలైన ఈ మూవీ ఆడియన్స్ను విపరీతంగా ఆకట్టుకుంది. ఇప్పుడు ఈ సినిమా ప్రేక్షకులను ఓటీటీలో మెప్పించటానికి సిద్ధమైంది. మే పదిహేను నుంచి ఈ చిత్రం సోనీ లివ్లో స్ట్రీమింగ్ అవుతుంది. Basil Joseph, Rajesh Madhavan ప్రధాన పాత్రల్లో నటించిన ఈ చిత్రానికి Shivaprasad దర్శకత్వం వహించారు. వ్యంగ్యం, సస్పెన్స్, అసంబద్ధత వంటి అంశాల కలయికతో అద్భుతమైన రోలర్ కోస్టర్ సినిమా తెరకెక్కింది. వాస్తవం అస్పష్టంగా మారినప్పుడు ఒకే ఒక ప్రశ్న మిగులుతుంది: ప్రతిదీ నిజమేనా, లేక ఎవరో విషయాన్ని పెద్దదిగా చేయాలని చూస్తున్నారా అని. మరణ మాస్ సినిమా కథ విషయానికి వస్తే, ఒక హత్యను చూసినట్లు భావించే ఇద్దరు స్నేహితుల చుట్టూ కేరళలోని నేపథ్యంలో సాగుతుంది చిత్రం. ఆ తర్వాత స్థానిక రాజకీయాలు, దాగిన ఎజెండాలు, ఎవరూ ఊహించకుండా జరిగే సంఘటనలు అనూహ్యంగా వెలుగులోకి వస్తాయి. ఈ సందర్భంగా Basil Joseph మాట్లాడుతూ, మరణ మాస్ సినిమా నా హృదయానికి ఎంతో దగ్గరైన సినిమా. వైవిధ్యమైన హాస్యం, పాత్రలు, అనూహ్యమైన ట్విస్ట్లు దీన్ని ఒక అద్భుతమైన అనుభవంగా మారుస్తాయి. ఇది వరకు సోనీ లివ్లో నేను నటించిన ప్రవీణ్ కూడు షప్పు సినిమాకు అద్భుతమైన స్పందన వచ్చింది. తర్వాత ఇప్పుడు ఇదే ఓటీటీలో మరోసారి మరో వైవిధ్యమైన సినిమాతో ముందుకు రావటం అనేది ఎంతో ఆనందంగా ఉంది. సినిమాను చూసే ఆడియన్స్ తప్పకుండా ఎంజాయ్ చేస్తారని నేను నమ్మకంగా చెప్పగలను అని అన్నారు. Chaos, comedy and pure madness await you. Catch hashtag Maranamass on SonyLIV from fifteenth May. Hashtag Maranamass on SonyLIV pic dot twitter dot com slash N X K L P F S A nine P. SonyLIV at SonyLIV. May పదకొండు, రెండు వేల ఇరవై ఐదు. Welcome to a world where nothing makes sense, but everything will crack you up. Watch hashtag Maranamass on SonyLIV from fifteenth May. Hashtag Maranamass on SonyLIV pic dot twitter dot com slash yazekgo five chi. Tovino Thomas at Tovino. May ఐదు, రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.